ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఏమున్నాయి రేటు ఇవి? ఒకటి ఇరవై. ఏ ఊరు మనది? పెద్ద తాండ్రపాడు, వడ్డేపల్లి మండల, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిండు. ఎంత ఉంటాయి రేటు? ఒకటి ఇరవై. ఎవరన్నా అడిగిపోతుండ్రా మళ్ళా? ఒకటి పన్నెండు అడిగినరు. నువ్వెంతలు మళ్ళా? ఒకటి పదహైదు వస్తే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు ఒకసారి.
Nine four nine two
Nine four nine two zero eight zero four six five. Friends, ఎవరికన్నా నచ్చితే గిన పని అయితే గ్యారెంటీ అట. పెద్ద తాండ్రపాడు, రాజోలి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా అది. పని అయితే ఫుల్ గ్యారెంటీ అంటున్నారు. ఇంటికాడ పోయి కట్టించి కూడా చూపిస్తారట. సేల్ కాకుండా మాట్లాడుకోండి మళ్ళా.